తెలంగాణలో ఉండే ప్రజలు ఎవరైనా సరే ఇవాళ నుంచి మీ కరెంటు బిల్లుల్ని థర్డ్ పార్టీ యాప్స్ అంటే phonepe, Google Pay, Amazon Pay, Paytm లాంటి యాప్స్ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కూడా పేమెంట్ చేయొద్దు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ విద్యుత్ శాఖ అంటే TGSPDCL ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ థర్డ్ పార్టీ పేమెంట్స్ యాప్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో కరెంటు బిల్లులు తీసుకొనబడవు. అది కూడా RBI guidelines ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇక నుంచి మీరు కరెంటు బిల్లు కట్టాలి అంటే TGSPDCLకి సంబంధించిన తెలంగాణ విద్యుత్ శాఖ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడి నుంచి మాత్రమే ఈ కరెంటు బిల్ అనేది పేమెంట్ చేయండి. థర్డ్ పార్టీ యాప్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడొద్దు అని ఒక ప్రకటన విడుదల చేయడం అనేది జరిగింది. చాలామంది కరెంటు బిల్లులు కట్టేటప్పుడు రెగ్యులర్గా చేసే పని ఏంటంటే బిల్లు వచ్చిన తర్వాత ఆ బిల్లుని పేమెంట్ చేయడం లాంటివి కాకుండా ఈ థర్డ్ పార్టీ యాప్స్ని అప్రోచ్ అయ్యి వాటికి మన bank debit card, credit card link up చేసేసి ఆటో పే ఆప్షన్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే కరెంటు బిల్లు రాగానే ఈ థర్డ్ పార్టీ యాప్ TGSPDCL సైట్తో లింకప్ అవుతుంది. ఆటోమేటిక్గా అక్కడ బిల్ రాగానే వీళ్ళకి తెలుస్తుంది. తెలిసిన వెంటనే ఆటోపే ద్వారా బిల్లు వాళ్ళే కట్టేసేసి మెసేజ్ మనకి ఇస్తూ ఉంటారు. ఇదంతా స్మార్ట్ వర్క్ రెగ్యులర్గా జరిగిపోతుంది, మన కరెంట్ బిల్ రావాలి కట్టాలనే తలనొప్పులు లేకుండా. సో ఈ కొత్తగా RBI guidelines ప్రకారం బహుశా ఈ థర్డ్ పార్టీ యాప్స్కి ఆటోపే ఆప్షన్ కూడా బహుశా నిలిచిపోయి ఉంటుంది. సో విద్యుత్ శాఖ కోరినట్టుగా ఒకవేళ మనం ఈ Google Pay, PhonePe, Amazon Pay, Paytm ద్వారా బిల్లు కట్టడానికి ట్రై చేసినా కూడా కొత్త నిబంధనల ప్రకారం అయ్యే అవకాశం కూడా లేదు. తెలంగాణలో ఉండే ప్రజలు ఎవరైనా సరే ఇవాళ నుంచి మీ కరెంటు బిల్లుల్ని థర్డ్ పార్టీ యాప్స్ అంటే phonepe, Google Pay, Amazon Pay, Paytm లాంటి యాప్స్ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో కూడా పేమెంట్ చేయొద్దు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ విద్యుత్ శాఖ అంటే TGSPDCL ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ థర్డ్ పార్టీ పేమెంట్స్ యాప్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో కరెంటు బిల్లులు తీసుకొనబడవు. అది కూడా RBI guidelines ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇక నుంచి మీరు కరెంటు బిల్లు కట్టాలి అంటే TGSPDCLకి సంబంధించిన తెలంగాణ విద్యుత్ శాఖ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడి నుంచి మాత్రమే ఈ కరెంటు బిల్ అనేది పేమెంట్ చేయండి. థర్డ్ పార్టీ యాప్స్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడొద్దు అని ఒక ప్రకటన విడుదల చేయడం అనేది జరిగింది. చాలామంది కరెంటు బిల్లులు కట్టేటప్పుడు రెగ్యులర్గా చేసే పని ఏంటంటే బిల్లు వచ్చిన తర్వాత ఆ బిల్లుని పేమెంట్ చేయడం లాంటివి కాకుండా ఈ థర్డ్ పార్టీ యాప్స్ని అప్రోచ్ అయ్యి వాటికి మన bank debit card, credit card link up చేసేసి ఆటోపే ఆప్షన్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే కరెంటు బిల్లు రాగానే ఈ థర్డ్ పార్టీ యాప్ TGSPDCL సైట్తో లింకప్ అవుతుంది. ఆటోమేటిక్గా అక్కడ బిల్ రాగానే వీళ్ళకి తెలుస్తుంది. తెలిసిన వెంటనే ఆటోపే ద్వారా బిల్లు వాళ్ళే కట్టేసేసి మెసేజ్ మనకి ఇస్తూ ఉంటారు. ఇదంతా స్మార్ట్ వర్క్ రెగ్యులర్గా జరిగిపోతుంది, మన కరెంట్ బిల్ రావాలి కట్టాలనే తలనొప్పులు లేకుండా. సో ఈ కొత్తగా RBI guidelines ప్రకారం బహుశా ఈ థర్డ్ పార్టీ యాప్స్కి ఆటోపే ఆప్షన్ కూడా బహుశా నిలిచిపోయి ఉంటుంది. సో విద్యుత్ శాఖ కోరినట్టుగా ఒకవేళ మనం ఈ Google Pay, PhonePe, Amazon Pay, Paytm ద్వారా బిల్లు కట్టడానికి ట్రై చేసినా కూడా కొత్త నిబంధనల ప్రకారం అయ్యే అవకాశం కూడా లేదు.